హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. అదేంటంటే మునగాకు గురించి. మునక్కాయలు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో వాడుతూనే ఉంటారు, కానీ మునగాకు గురించి కూడా మనం తెలుసుకుందాం. మనం ఆకుకూరలు కాయగూరలు ఎక్కువగా ఉపయోగిస్తాం, కానీ మునగాకుని ఎక్కువగా ఉపయోగించం. మునక్కాయలు వాడతాం, మళ్ళీ సాంబార్లో అది అది లేకపోతే సాంబారే పెట్టరు చాలామంది. కాబట్టి మా ములక్కాయలు బాగానే వాడతారు, కానీ మునగాకు గురించి తెలియదు. కానీ మునగాకుకి ఇన్ని లాభాలు ఉన్నాయని తెలిస్తే ఎవరు వదులుకోరు. కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా ఈ వీడియోని వినండి. దీనివల్ల మనకి మనకి మన పెరట్లో ఉండే మొక్క ఏది, అందరికీ అవైలబుల్గా ఉండే ఆకులు ఏవి, కాబట్టి దీని యొక్క ఉపయోగాలు తెలుసుకుంటే కూడా అందరూ కూడా ఉపయోగించవచ్చు. ఈ కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది ముఖ్యంగా, అలాగే కాలేయ వ్యాధుల్ని నివారిస్తుంది, రక్తహీనతను కూడా తగ్గిస్తుంది మునగాకు, అల్సర్లను నివారిస్తుంది, అలాగే చర్మ సౌందర్యాన్ని కూడా మెరుగుపరుస్తుందట, జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది, అలాగే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది మునగాకు. అలాగే బాలింతలకి ఎంతో చక్కని ఆహారం ఇది. అంటే మునగాకుని మనం డిఫరెంట్ డిఫరెంట్ వేల్లో మనం వాడచ్చు. మునగాకుని కూడా మనం కరివేపాకు కారపొడి చేసుకున్నట్టుగా కారపొడి చేసుకోవచ్చు, అలాగే మునగాకు పచ్చడి చేసుకోవచ్చు, అలాగే మునగాకు మనం పప్పులో వేసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు కూడా మన ఆహారంలో ఒక భాగంగా చేసుకుంటే ఎంతో ఉపయోగం ఉంటుంది. అలాగే మనం ఎటువంటి ఆహారం తీసుకున్నా కూడా అది మన ఆరోగ్యం కోసమే కదా. ఆరోగ్యం కోసం మనం ఎంత ఖర్చు పెట్టడానికైనా సరే వెనకాడం. అయితే మనం కొన్ని తెచ్చుకున్న కూరగాయలు, ఆకుకూరలు, పండ్లలో ఉండే పోషకాల కంటే కూడా ఎక్కువ పోషకాలు మునగాకులో ఉన్నాయి. మునక్కాయ గురించి అందరికీ తెలిసిందే, సాంబార్లో మునక్కాయ లేకుండా మనం వాడము. అలాగే కూడా మున మునగాకులు ఔషధాల గని, అంటే అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి మునగాకులో. ఇంకా మునగాకులో కూరలు చాలామంది తినరు, మునగాకుని ఎక్కువ మంది లైక్ చేయరు, కానీ ఉపయోగిస్తే మాత్రం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందాక చెప్పాను కదా, మునగాకు కారపొడిగా చేసుకోవచ్చు, రుచిగా ఉంటుంది, అలాగే పోషక విలువలు కూడా ఉంటాయి. మనం కరివేపాకు కారపొడి ఎలా చేసుకుంటాం, అలాగే దీన్ని కూడా కారపొడిగా చేసుకోవచ్చు, అలాగే కరివేపాకు పచ్చడి చేసుకోవచ్చు. అదేవిధంగా కొత్తిమీర చట్నీ ఎలా చేసుకుంటాం, అదేవిధంగా దీన్ని కూడా పచ్చడిగా కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. పప్పులో కూడా మనం మునగాకు వేసుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి మనకి. దివ్య ఔషధం కీళ్ళ నొప్పులకి మునగాకు రసాన్ని త్రాగడం వల్ల రేచీకటి తగ్గిపోతుంది. చూడండి ఎంత పవర్ఫుల్ ఇది. ఇంకా మచ్చలు, దురదలు వంటి చర్మ రోగాలు ఉంటే కనుక ఈ మునగాకుని నూరి చర్మంపై రాస్తే ఆ చర్మ రోగాలు పోతాయట. అలాగే మునగాకు రసాన్ని తాగితే కూడా రక్తహీనత నివారిస్తుంది. ఈ రోజుల్లో అందరూ కూడా బ్లడ్ లేదు బ్లడ్ లేదు అంటూ ఉంటున్నారు. దానికి కూడా ఈ మునగాకు రసం తాగితే కూడా ఎంతో మంచిది. బాలింతలకి ఎంతో మేలు చేస్తుంది మునగాకు.
తల్లితో పాటు పిల్లలకు కూడా ఆరోగ్యం. మునగాకుని నీటిలో వేసి కాచి చల్లార్చి ఆ నీటిలో ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్తమా, టీబీ లాంటి రోగాలు తగ్గుతాయి. అలాగే మునగాకు రసాన్ని కొబ్బరి నీళ్ళలో వేసి కూడా తాగితే కూడా ఒక చెంచా కలిపి తాగితే విరోచనాలు తగ్గిపోతాయి, అంటే మోషన్స్ తగ్గుతాయి. మునగాకు రసానికి నిమ్మరసం కలిపి ముఖానికి రాస్తే మొటిమలు తగ్గిపోతాయి, బ్లాక్ హెడ్స్ కూడా పోతాయట. అలాగే మునగాకు మనం తినే ఆహారంలో ఒక భాగంగా చేసుకుంటే హిమోగ్లోబిన్ స్థాయి పెరుగుతాయి. మునగాకుని బాగా వాడితే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు.